ప్రణయమా ప్రళయమా episode 12. Hi friends, story చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. కృష్ణ శ్యామ ఇద్దరు పక్క పక్కన కూర్చుంటారు. శ్యామ బాధపడుతుందని కృష్ణ శ్యామ చేతిని పట్టుకుని తనకి వాళ్ళ అక్క విషయంలో ధైర్యం చెబుతూ ఉంటాడు. స్నేహ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ పక్కకు తిరిగి చూసేసరికి తనకి కృష్ణ మరియు తన పక్కనే శ్యామ కనిపించగానే స్నేహ కృష్ణ వైపు అనుమానంగా చూస్తుంది. ఇదేంటి కృష్ణ గారు ఇక్కడున్నారు, అది కూడా ఒక అమ్మాయితో అని స్నేహ ఆ అమ్మాయి వైపు చూసి తర్వాత కృష్ణ చేతిలో శ్యామ చేతిని చూడగానే స్నేహకి బాగా కోపం వస్తుంది. అసలు నేను పక్కనున్నప్పుడు నా ముఖం కూడా చూడనివాడు ఇలా ఒక అమ్మాయి చేతిని పట్టుకుని అలా ఎలా నవ్వుతూ మాట్లాడుతున్నాడు? ఇప్పటి వరకు ఏ రోజు కూడా నా వైపు చూసి నవ్వలేదు. కనీసం ఇన్ని రోజులకు ఒకసారి కూడా నాకు ఫోన్ చేయలేదు. అలాంటిది ఆ అమ్మాయితో అంత క్లోజ్గా ఎలా ఉన్నాడు అని అనుకుంటూ స్నేహ కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఐస్ క్రీం రావడం వలన కృష్ణ నవ్వుతూ ఐస్ క్రీం శ్యామకి ఎదురుగా పెట్టి, ఇప్పటికే చాలా ఏడ్చేశావు, అందుకని కొంచెం కూలవ్వు అని నవ్వుతూ ఒక స్పూన్ ఐస్ క్రీం తీసి శ్యామ నోటి దగ్గర పెడతాడు. అటు శ్యామ ఇటు స్నేహ ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. శ్యామ ఏమీ మాట్లాడకుండా కృష్ణ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏమైంది తిను అని కృష్ణ స్పూన్ శ్యామ నోటి దగ్గర పెట్టగానే శ్యామ ఏమీ మాట్లాడకుండా అలాగే ఐస్ క్రీం తింటుంది. అది చూస్తున్న స్నేహకి చెప్పలేనంత కోపం వస్తుంటే వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉంటుంటే అది భరించలేక వాళ్ళిద్దరినీ తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. కృష్ణ అలాగే 2-3 స్పూన్లు శ్యామకి తినిపించి, ఇప్పుడు కొంచెం నువ్వు బెటర్ కదా, సరే నువ్వు తిను అని చెబుతాడు. శ్యామ చిన్నగా నవ్వి ఐస్ క్రీమ్ తింటూ అప్పటి వరకు జరిగిన మొత్తం మర్చిపోయి కృష్ణతో మాట్లాడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరినీ వీడియో తీసి స్నేహ కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. శ్యామ కృష్ణ వైపు చూసి, ఇంతకీ నువ్వు ఏం చేస్తుంటావు కృష్ణ అని అడగగానే అప్పటి వరకు నవ్వుతూ ఉన్న కృష్ణ ఒక్కసారిగా లోపల కంగారు పడుతూ పైకి మాత్రం నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తాడు. అది నేను కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను అని చెబుతాడు. అవునా, ఏ కంపెనీ అని అడగగానే తను ఏ కంపెనీకి అయితే చైర్మన్గా ఉన్నాడో ఆ కంపెనీలోనే తను ఒక అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నానని చెబుతాడు.
కృష్ణ మనసులో మాత్రం కంపెనీ చైర్మన్ చివరికి అసిస్టెంట్ మేనేజర్ అయిపోయాను కదా అని లోపలే నవ్వుకుంటూ ఉంటాడు కృష్ణ. అవునా, సరే అయితే మీ పేరెంట్స్ ఏం చేస్తారు అని వాళ్ళ ఫ్యామిలీ గురించి అడుగుతుంది. కృష్ణకి ఏం చెప్పాలో తెలియక అమ్మ హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటుంది, నాన్నకి చిన్న బిజినెస్ ఉంది అని ఏదేదో అప్పటికప్పుడు ఒక చిన్న కథ అల్లేస్తాడు. అవును, నువ్వు ఇందాక చెబుతుంటే నాకు అర్థం కాలేదు, నీకిక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరని ఎందుకన్నావు అని అడగగానే, అమ్మో మెమొరీ మాత్రం నార్మల్గా లేదుగా, ఇన్ని డౌట్స్ ఒక్కసారి అడిగితే అంత తొందరగా నేను ఏం చెప్పాలి అని ఆలోచించుకుంటూ, అది నా స్టడీస్ ఇక్కడ కాదు, మా డాడీకి తెలిసిన ఫ్రెండ్ ఉంటే అతని ద్వారా ఫారెన్లో సీట్ రావడం వలన అమెరికాలోనే నా స్టడీ కంప్లీట్ అయింది. అందువలన నాకిక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరు. నా చిన్ననాటి స్నేహితుడు ఉండాలి, కానీ వాడు కూడా ప్రజెంట్ ఫారెన్లోనే ఉంటున్నాడు అని చెప్పగానే అవునా అని ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది శ్యామ. కృష్ణ మాత్రం మనసులో, సారీ శ్యామ, నీతో చాలా అబద్ధాలు చెప్పవలసి వస్తుంది, కానీ నీ స్నేహాన్ని నేను దూరం చేసుకోలేను. ఏదో ఒక రోజు నీకు నా గురించి తెలుస్తుంది, కానీ అప్పటి మన స్నేహం ఇంకా బలపడుతుంది, కాబట్టి నువ్వు నా స్నేహాన్ని వదులుకోలేవు. ఈరోజే మన స్నేహం మొదలైంది. ఇప్పుడే నా గురించి నీకు అన్ని విషయాలు తెలిస్తే నువ్వు నన్ను ఖచ్చితంగా దూరం పెట్టేస్తావు. ఎందుకో నీతో ఉంటుంటే ఇన్ని రోజులు లేని సంతోషం నా మనసుకి అనిపిస్తుంది. మళ్ళీ నువ్వు నన్ను దూరం పెడితే నేను భరించలేను అని మనసులో అనుకుంటూ ఉంటాడు కృష్ణ. శ్యామ తింటూ కృష్ణ వైపు చూసి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడగగానే నథింగ్, ఇంకేంటి షాపింగ్కి ఎక్కడికన్నా వెళ్దామా అని అడుగుతాడు. ఇప్పుడు ఓపిక లేదు కృష్ణ, కావాలంటే ఈవినింగ్ వెళ్దాము అని అనేసి వెళ్దామా ఇంటికి అని అంటుంది. సరే పదా అని చెప్పి కృష్ణ బిల్ పేమెంట్ చేసి బయటికి వస్తాడు. కృష్ణ శ్యామ ఇద్దరు కలిసి పార్లర్ నుండి స్టార్ట్ అవ్వగానే వాళ్ళిద్దరినీ స్నేహ వెనకాల నుండి ఫాలో చేస్తూ, దానికి పార్లర్లో ఐస్ క్రీమ్ కూడా తినిపించావు కదా, ఆ రోజు నేను రెస్టారెంట్కి వచ్చి నీతో డిన్నర్ చేస్తుంటే కనీసం నా వైపు కూడా చూడలేదు, నేను తిన్నానో తినలేదని కూడా పట్టించుకోలేదు. కానీ ఈరోజు దానికి మాత్రం చక్కగా పక్క నుండి స్పూన్తో ఐస్ క్రీమ్ తినిపించావు. నేను నీలో ఈ యాంగిల్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వు నా దగ్గర ఫ్రీగా ఉండలేకపోతున్నావేమో, పెళ్ళైన తర్వాత నిన్ను మార్చుకోవాలని అనుకున్నాను, కానీ నువ్వు కావాలని నా దగ్గర ఫ్రీగా ఉండట్లేదు. ఇప్పుడు మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటో నేను తెలుసుకుంటాను. ఒకవేళ నువ్వు ఆ అమ్మాయిని కనుక ప్రేమిస్తే నీకు ఆ అమ్మాయి ఎప్పటికీ దక్కదు అని ఒక రాక్షస నవ్వు నవ్వుకుంటూ వాళ్ళని ఫాలో చేస్తూ ఉంటుంది స్నేహ. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత శ్యామ కారు ఆపమని చెప్పగానే కృష్ణ కారు ఆపి ఏమైంది, ఎందుకిక్కడ కారు ఆపమన్నావు అని అడుగుతాడు. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి శ్యామ మార్ట్కి వెళ్తుంది. కృష్ణ నేను కూడా వస్తానంటే ఇప్పుడే వచ్చేస్తానని చెప్పి శ్యామ లోపలికి వెళ్ళిపోగానే కృష్ణ కారు దిగి ఇంట్లో కిచెన్లోకి ఏమన్నా కావాలేమో, అయినా నేను వస్తానంటే ఎందుకు వద్దంది అని అనుకుంటూ కార్కి ఆనుకుని మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. స్నేహ కోపంగా కారు దిగి కృష్ణ దగ్గరికి నడుచుకుంటూ వచ్చి అప్పటి వరకు కోపంగా ఉన్న స్నేహ నార్మల్గా నవ్వుతూ హాయ్ కృష్ణ గారు, ఇక్కడేంటి మీరు అని ఏమీ తెలియనట్టు అడుగుతుంది. ఇప్పటి వరకు ఫాలో చేసావు కదా, మళ్ళీ ఏమీ తెలియనట్టు అడుగుతున్నావేంటి అని కృష్ణ అడగగానే స్నేహ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని తడబడుతూ అడుగుతుంది. అదేంటి పార్లర్లో మా ఇద్దరిని వీడియో కూడా తీసినట్టున్నావు, మళ్ళీ ఏమీ తెలియనట్టు ఇక్కడికి వచ్చి అలా అడుగుతున్నావేంటి అని కృష్ణ అనగానే స్నేహ మనసులో అమ్మో ఈ కృష్ణకి ఒళ్ళంతా కళ్ళే ఉన్నట్టున్నాయిగా, అసలు పార్లర్లో నా వైపు చూసినట్టు కూడా అనిపించలేదు, ఎలా నన్ను చూశాడు అని మనసులో అనుకుంటూ ఉండగా, చూడు స్నేహ, తన గురించి నువ్వు ఏమన్నా నెగిటివ్గా అనుకుంటే అది మొత్తం నీ మైండ్లో నుండి తీసేసేయ్, తను నాకు ఒక ఫ్రెండ్ మాత్రమే, అర్థమైందా అని సీరియస్గా అంటాడు. కృష్ణ అప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య ఏ రిలేషన్ ఉందో అర్థం కాని స్నేహకి కృష్ణ అలా చెప్పగానే అవునా, నేను ఏమన్నాను, నేనేదో సరదాగా ఆ వీడియో నీకు చూపిద్దామని వీడియో తీశాను తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు అని చెబుతుంది. వెంటనే కృష్ణ స్నేహ చేతిలో ఉన్న మొబైల్ తీసుకుని ఫోన్ లాక్ తీయమని అంటాడు. స్నేహకి అర్థం కాక ఫోన్ లాక్ తీయగానే అందులో ఉన్న వీడియో తనకి ఫార్వర్డ్ చేసుకుని స్నేహ ఫోన్లో ఉన్న వీడియో పర్మనెంట్గా డిలీట్ చేసేస్తాడు. ఈ వీడియోతో నీకు అవసరం లేదు, ఇంకెప్పుడు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు, అర్థమైందా అని కృష్ణ సీరియస్గా అంటాడు. మరి స్నేహ ఎలా రియాక్ట్ అవుతుంది? శ్యామ ఎందుకు మార్ట్కి వెళ్ళింది? వీటి గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.